ఒరే ఎక్కడ ఉంది?
బాబాయ్ ఎండకాయ
ఏది ఏది?
ఇదిగో బాబాయ్ ఇదిగో ఇదిగో
ఒరే కరస వచ్చింది, ఇటు వచ్చింది,
ఏం గారు
దా వచ్చి చాలరా,
పట్టుకోండి
చాలు రండి ఆయన.
కర్రతో ఇదిలిద్దాం.
బోయ్ అదా రండి, కరస ఎదిలిచ్చేది లేదు, ఏమి లేదా?
ఇదిగో
ఎక్కడా?
అటు రాబలేదు నువ్వు.
ఎక్కడా?
ఇగో ఇగో ఇదిగో
ఒరే అవునురా, పాడి పాడి బాబాయ్తో పాడి.
ఏం లేదు పారా, నువ్వు బారా. ఏం లేదు, ఏం లేదు పారా నువ్వు.
అదేం తెగిపో చిన్నంగా రాండి,
అక్కడ పడ్డా
అదేం కాదు.
తల్లి నువ్వు నవ్వు.
అయ్యో అయ్యో అయ్యో,
అవి ఇవి ఉండాలా?
ఏం కాదు అది పడతావు
దిగిపోతున్నాడు దూకితే. అదే అంత ఓట్లు అయ్యూర్లే.
అంతే. అదొక వెరైటీ.
నువ్వు మునిగిపోతావు. వాళ్ళంటే పెద్దోళ్ళు అయితే
నేను దిగనయ్యా, నన్ను ఎత్తుకెళ్తే
చూడు అది అందిస్తారు.
వాళ్ళని అంది, పెద్దవాడు అంది. నేను దిగను, ఏదేదైనా అవనే కాయా.
నీళ్లు పెట్టుకుని పోయేవాళ్ళు,
ఆ?
నీళ్లు పెట్టేవాళ్ళు శుద్ధంగా ఓడి కట్టుకుని పోవాలా.
అది ఓడి కట్టుకోవద్దు అయితే.
ఏడ కోసిన వాడు నీళ్ళు పారద్దా? నాగార్జున కూడా ఇక ఆడ దాటైంది సార్ అంతా.
తిరగలేదు,
ఏం కాదులమ్మా కానీ.
నేను దిగమయ్యా.
బాగానే అయ్యిందో వస్తారు పండి.
ఏం కాదులే వదినా,
చాలా లోతుందా?
లోతు ఏముండదు, మోకాళ్ళ.
బట్టలన్నీ తడిసిపోతాయి ఇప్పుడు.
అందుకే రా, ఎక్కిస్తారా మా ఇక్కడ ఉన్న అడుగులు అయితే పెట్టేస్తారా? చూద్దాం ఒకసారి బొరుగు.
అయ్యో వద్దయ్యా వద్దు.
మాస్టర్
నాకు ఏంది వదినా నువ్వా? పండి పండి.
ఏళ్ళది
అదే అయిపోయా అంతే. రైట్ పాడా అంతే, తర్వాత ఇంకెళ్ళిపో. Right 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 right. పో. అంతే.
ఏంది పా ఎత్తుకోవాలి మేము అందరం నిలబడుతూ ఉన్నాం. నిలబడి పా. కొందరు వీళ్ళు పక్కన ఇప్పుడు పట్టుకు పట్టుకు పట్టు. ఏం పట్టుకు నిలబడి ఫోటో తీస్తాను బాబాయ్. ఇదిగో చూడు, అదిగో బాబాయ్ ఫోటో నిలబడు.
ఇప్పుడు ఫోన్ ఇచ్చావు నీళ్ళలో పడేస్తే నీ తిమ్మిరి అక్కడ
ఆగండి.
ఎత్తున్నట్టే ఉంటుంది. అమ్మా
పాడి
కానీ పడ్డాననుకో పైకి కూడా నేను.
ఆడొచ్చి
అమ్మా
నిదానంగా పాడి, ఏం కాదు,
విడుకుంది బాగానే లేదు.
ఇదేందో చదువుతావా?
అది పిండిలే.
అదిగో నుంచో
అక్కడ ఏందో గబ్బు గబ్బు చేశారు పండి. అయ్యో బండ
నుంచో నుంచో నుంచోరా ఒక్కసారి.
బాయ్ అమ్మ రాయమ్మ నేనేం చేయలేదు.
పండి ఇంక పండి
ఏంటి బావాలే?
పండి అటే పండి.
పండి నేరుగా పండి.
నువ్వు పా పా పా.
బాయ్ బా ఎవరు ఎత్తుకోలే పా. ఇప్పుడు తడిచిపోయినా బాగా ఫుల్గా.
అదే వస్తారంట.
ఎవరు ఎత్తుకో తడిచిపోయింటే మనిషి ఎట్ట ఎత్తుకుంటారు? నేను ఎత్తుకోలే పా. బా తడిచిపోయాను ఒళ్ళంతా తడిచిపోయింటా పా నువ్వు అన్నోళ్ళతోటి
చెప్పులు ఆ మొహం మీద ఇసిరే కదా.
తడిచిపోయింటా అంతా తడిచిపోయింది. నాకైతే తడిచిపోతే తెచ్చుకుంది, ఇప్పుడు అంతా తడిచిపోయి ఉండగా ఎవరు తాడమన్నారు?
నీ చెప్పులు ఆడుండే నాగార్జున సాయి చూడు, నాగార్జున సాయి చూడు,
ఏమైంది మీకు?
ఇప్పుడు నాది మునిగిపోతుంది.
ఇటు చూడు, ఇటు అటు నువ్వు
అది కొట్టడం తీసుకుని రాండి.
ఏంటి ఇల్లు? యో యో యో
ఇక్కడ
నేలలో నుంచి పోలేకుండా రా ఇలా.
మీరందరూ ఇంకా నేను పట్టుకోవటం నేను
ఇది బలి.
ఓడ పట్టుకొని వెళ్ళిపోతాను ఇద్దరికి
ఓడ పట్టుకుని ఊగులా ఉండదు నా
తెగిపోతుందా?
తెగదు.
తెగితే ఏమవుతుందా?